హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, నిన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి, నిన్న రాత్రి వాళ్ళు మీ గురించి ఏం ఆలోచించారు, అసలు ఆలోచించారా లేదా, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దామన్నమాట. చా కొంతమంది అడుగుతున్నారండి, సింగిల్స్కి రీడింగ్ అడుగుతున్నారు. సింగిల్స్ మాకు మా లైఫ్లో ఎవరూ లేరు మేడం, మీరు రీడింగ్ చేయండి, what is next in love life అని చెప్పేసి. అది ఎంతమందికి కావాలనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అది రీడింగ్ అనేది చేస్తాను. ఎందుకంటే ఈ కాలంలో ఎవరండి ఎవరు లేకుండా సింగిల్గా ఎవరు ఉంటున్నారు చెప్పండి. వాళ్ళకి ఎవరో క్రషో, లవరో, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటారు కదా. సో ఎవరో కొంతమంది అడుగుతున్నారనమాట. సో నాకు తెలీదు, అంటే అందరూ అలాంటి టైప్ ఆఫ్ టాపిక్ ఇష్టపడతారా లేదా అనేది నాకు తెలీదు. ఒకవేళ మీకు అలాంటి రీడింగ్ కావాలంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎస్ సింగిల్స్ కోసము what is next in love life అని చెప్పేసి మీరు కామెంట్ పెట్టండి. అప్పుడు నేను ఖచ్చితంగా రీడింగ్ అనేది చేస్తాను. ఎందుకంటే నేను ఇంత కష్టపడి నా ఎనర్జీ, నా టైం వేస్ట్ చేసుకొని నేను రీడింగ్ చేస్తే ఎవరు చూడకపోతే ఇంకా నాకు వేస్ట్ కదండి. అందుకని చెప్పేసి కనీసం నేను కష్టపడినందుకు అందరూ చూసి మెచ్చుకొని వాళ్ళకి నచ్చితే రెజినేట్ అయితే నాకు ఆనందం, సరేనా? అండ్ నిన్న రాత్రి మా మెంబర్స్తో లైవ్ సెషన్ జరిగింది. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అందరితో మాట్లాడడము, ఇంటరాక్ట్ అవ్వడము, మా కామెడీ జోక్స్ ఇవన్నీ కూడా చాలా నాకు ఆనందంగా అనిపించింది. అందరూ మెంబర్స్ జాయిన్ అవ్వలేదు. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నిన్నటి లైవ్ కామెంట్ సెక్షన్ ఏదైతే ఉందో దానిలో వాట్సాప్ జాయిన్ లింక్ పెట్టాను, ఇన్విటేషన్ పెట్టాను. ఆ లింక్ నొక్కినట్టయితే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, నా మెంబర్స్ మాత్రం అనమాట. సో మెంబర్స్ అందరూ జాయిన్ అయితే కనుక క్లాస్ అనేది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిన్న క్లాస్ అనేది బాగా ఇంటరాక్టివ్. నేను ఏంటంటే వన్ వే ట్రాఫిక్లో చెప్పను అనమాట క్లాసు. సో అది నేను క్వశ్చన్స్ అడుగుతాను, మీ దగ్గర నుంచే ఆన్సర్ రాబడతాను, మీకు తెలియనప్పుడు నేను చెప్తాను. సో ఆ విధంగా క్లాస్ అనేది చాలా బోరింగ్గా లేకుండా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. అందుకని అందరు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది కమ్యూనికేషన్ అనేది. నెక్స్ట్ సెషన్ వచ్చి మనది జూమ్ సెషన్ పెడతాను. అప్పుడు ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుకోవచ్చు. నేను అన్ని కార్డ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, సరేనా? Let start the reading. So ఈ రీడింగ్ ఏంటంటే నిన్న నైట్ లాస్ట్ నైట్ థాట్స్ ఏంటి, మీ వ్యక్తి యొక్క లా లాస్ట్ నైట్ థాట్స్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్ అనమాట.
సో మీరు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి, అప్పుడు మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి. ఇంకా మీకు ఈ రీడింగ్ రెజనేట్ అవ్వాలంటే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేయాలి. ఎనర్జీ ఎక్స్చేంజ్ చేయాలంటే లైక్ కానీ, షేర్ కానీ, కామెంట్ కానీ చేయండి. ఖచ్చితంగా అది ఒక హాయే కావచ్చు, లేదంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అది చెప్పచ్చు, లేదంటే సింగిల్స్ రీడింగ్ కావాలి మేడం అని చెప్పచ్చు, ఏదైనా సరే. ఓకే, అది ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట. అప్పుడు మీకు రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి. Let us start the reading. మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ ఎనర్జీ ఏంటి, నిన్న నైట్ వాళ్ళ ఎనర్జీ ఏంటి? The Hanged Man, the World, the Hermit. Okay, so వీళ్ళు వచ్చి కన్యారాశి వాళ్ళు అయి ఉండొచ్చండి, లేదంటే కుంభరాశి, వృశ్చిక రాశి, మళ్ళా సింహరాశి, ఇవన్నీ కనిపిస్తున్నాయి నాకు. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. నిన్న నైట్ చెప్పాలంటే వాళ్ళ ఎనర్జీస్ అనేవి మీ పట్ల అంతగా బాగలేవు. ఎందుకంటే వాళ్ళు ఒక హ్యాండ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు ప్రస్తుతానికి. ఈ సైకిల్ అనేది కంప్లీట్ చేయాలని అనుకుంటున్నారు. అది మీ కనెక్షనే కంప్లీట్ చేయాలనుకోవచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్య ఈ నో కాంటాక్ట్, డిస్టర్బెన్స్, ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైకిల్ అనేది కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏ పరిస్థితిలో వీళ్ళు ఉన్నారో, ఏ విషయం పైన వీళ్ళు స్టక్ అయి ఉన్నారో అది వాళ్ళకి నచ్చటం లేదు. సో ఎంతకాలం అని అలాగ ఉంటారు చెప్పండి. సో మూవ్ ఆన్ అవ్వాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అది కాకుండా వాళ్ళ ఆలోచనలు అనేవి ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి అనమాట. అంటే ఏంటంటే మీ గురించి వాళ్ళు అనుకున్నది ఒక్కటి, కానీ నిజంగా ఒరిజినల్గా మీ బిహేవియరు, మీ మెంటాలిటీ వేరొకటి అనేది వాళ్ళు తెలుసుకున్నారు. సో ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క విధంగా వర్తిస్తుంది ఈ కార్డు, ఈ మెసేజ్ ఏదైతే ఉందో. కొంతమంది ఏంటంటే చాలా మంచిగా ఉండుండొచ్చు, కానీ ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళు వైలెంట్ అయిపోవడము, అరవటము, లేదంటే బ్లేమ్ చేయటము, అబద్ధం చెప్పడము. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఒక రకంగా ఒక షాక్ అని చెప్పొచ్చు, ఒక ట్రామా అని చెప్పొచ్చు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను అనుకున్నది ఒకటి, ఈ వ్యక్తి ఇంకొకటి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇది ఎక్కడా కూడా థర్డ్ పార్టీ అనేది కాన్సెప్ట్ లేదు ఇక్కడ. మీ ఒరిజినల్గా మీ మెంటాలిటీ, మైండ్ సెట్, మీ థింకింగ్ ఏంటి. సో ఇది వైస్ వర్సా కూడా కావచ్చండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చెడుగా చూస్తున్నారంటే మీరు కూడా వాళ్ళని చెడుగా చూస్తారు కదా. సో ఆ విధంగా నిన్న నైట్ వాళ్ళకి కొంచెం డార్క్ ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో ఏదో ఒకలాగా ఇది కంప్లీట్ చేసి మూవ్ ఆన్ అయిపోదాము, ఈ సైకిల్ అనేది కంప్లీట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారనమాట. వాళ్ళు ఒంటరిగా ఉండటము, మెడిటేషన్ చేయడము, ప్రేయర్స్ చేయటము, స్పిరిచువల్గా ఒక టెంపుల్కి వెళ్ళటము. ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఈ ఇది వేరే వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో వేరే వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు, అది కూడా వాళ్ళకి కొంచెం అవమానంగా ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా వాళ్ళు ఒంటరిగా ఉండి, ఇదేంటంటే మెంటల్ ట్రామా అనమాట. అంటే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అయింది. నేను అనుకున్నది ఒకటి, ఈ వ్యక్తి బిహేవ్ చేసే పద్ధతి వేరేలాగా ఉంది, నేను చేసింది తప్ప, నేను చేసింది పొరపాట, ఇంకా ఈ కనెక్షన్లో ఉండటం అనేది అంత కరెక్ట్ కాదు అన్నట్టుగా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్లో ఉన్నారనమాట. నిన్న నైట్ అయితే వాళ్ళ ఎనర్జీస్ అనేవి అంత బాగా లేవు. ఓకే, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. సో ఇంకా చూద్దాము కార్డ్స్. సో ఒకవేళ మీ పర్సన్ యొక్క రాశి ఇందులో లేదంటే, అది I mean zodiac sign లేదంటే కన్నా అది మీకు వర్తించదు అని అనుకోవద్దండి. అది ఏంటంటే ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, సరే చూద్దాము నిన్న లేట్ నైట్ థాట్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి. Okay, Knight of Cups, the Lovers, చూసారా, the Lovers, the Wheel of Fortune, Ace of Wands, the Hermit. మళ్ళీ వచ్చింది కన్యా రాశి అయితే వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది నాకు. Justice, bottom of the deck వచ్చేసి the sun. Okay, so ఇక్కడ మనకేం కనిపిస్తుందంటే ఈ వ్యక్తికి మీరంటే ఇష్టము ఉంది, ప్రేమ ఉంది, కానీ ఏదైతే మీ మధ్యలో వచ్చిన డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో, లేదంటే ఏదైతే గ్యాప్ ఉందో అది వాళ్ళకి నచ్చటం లేదు. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఒంటరిగా ఉంటున్నారు, ఆలోచిస్తున్నారు. అసలు మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఏ సంఘటనలు అయితే ఉన్నాయో, సిచ్యువేషన్స్ ఉన్నాయో పదే పదే ఆలోచిస్తున్నారు దాని గురించి. ఎందుకు ఇలా జరిగింది, అసలు రీజన్ ఏంటి అనేది వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. అంటే సోల్ సర్చింగ్ అంటారు చూసారా. సో అలాగా వాళ్ళు సోషల్ మీడియాకి అన్నిటికీ దూరంగా ఉండి ఆలోచిస్తున్నారు అనమాట. Especially last night. Okay, మనం చూసేదేంటి లాస్ట్ నైట్ థాట్స్ కదా. సో వాళ్ళు దానివల్ల ఏంటంటే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. కానీ ఎంత ఆలోచించినా సరే ఈ టెన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. అక్టోబర్ మంత్ అనేది మీకు ఇంపార్టెంట్, లేదంటే నంబర్ టెన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. నంబర్ నైన్ కూడా, సెప్టెంబర్ అక్టోబర్ మంత్స్ ప్లస్ ఆ నంబర్ నైన్ టెన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఓకే, మీ బర్త్డేస్ ఉండొచ్చు, వాళ్ళ బర్త్డేసు, లేకపోతే ఇద్దరు కలవడము, లేదంటే ఆ మంత్స్లో కానీ ఆ డేట్స్లో కానీ మీకు ఏమైనా ఫైటింగ్ అవ్వటము, ఇలాగ ఏదో ఒకటి ఆ నంబర్స్ అనేవి మీకు రెజినేట్ అవుతాయి అన్నమాట. అయితే వీళ్ళు ఏంటంటే లాస్ట్ నైట్ అలాగ ఆలోచిస్తున్నారు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు, కొంచెం మెడిటేషన్ కూడా చేసే అవకాశం ఉంది. సో వాళ్ళకి ఏంటంటే ఇది రైట్ టైం కాదు, ఈ టైంలో నేనేం చేయలేను అని ఒక రకమైన నిరాశ అనుకోవచ్చు. కానీ మీ గురించి ఆలోచించినప్పుడల్లా వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది ఉంది. మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి మీతో. ఒక అంటే వీళ్ళు ఏంటంటే ఒక ఫ్యూచర్ అనేది ఊహించుకున్నారు మీతోటి. సో అది కమిట్మెంటు, మ్యారేజు అయినా కాకపోయినా సరే వాళ్ళకి మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. మీతో ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి, ఎలా ఎంజాయ్ చేయాలి, ముందుకు ఎలా వెళ్ళాలి అనేది అయితే వాళ్ళకి మనసులో అయితే ఉంది. కానీ అప్పుడప్పుడు మీరిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉన్నట్టు, ఇల్లు కట్టుకున్నట్టు, ఒక పిల్లలు పుట్టినట్టు, ఒక ముఖ్యంగా ఒక మగపిల్లాడు పుట్టినట్టు, సో ఇలాగా అంటే కొంతమందికి ఏంటంటే ఫ్యాంటసీస్, ఇది ఓల్డ్ ఫ్యాషన్ అనుకోవచ్చు కానండి, అందరికీ ఏంటంటే బేబీ బాయ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది మ్యాక్సిమం మందికి. కొంతమందికి ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం ఉంటుంది. కానీ మీ పర్సన్కి ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ సంతానము బాయ్ అయితే బాగుండు అనేది వాళ్ళకి కోరిక ఉంది. సో మేబీ మీరిద్దరూ ఇవన్నీ మాట్లాడుకొని ఉండొచ్చు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి రాత్రి బాగా గుర్తొచ్చాయన్నమాట. మీరు మాట్లాడుకున్న మాటలు, మీరు అనుకున్న వెళ్ళిన ప్రదేశాలు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఎప్పుడైనా మీరు ఒక బీచ్కి వెళ్ళిండొచ్చు, లేదంటే ఒక గార్డెన్కి వెళ్ళిండొచ్చు, ట్రెక్కింగ్ చేసి ఉండొచ్చు, స్టెప్స్ అన్నీ ఎక్కి వెళ్ళడము, అలాంటి ఏదైనా ఒక సంఘటన మీ మధ్యలో జరిగి ఉండొచ్చు, అంటే ఒక ట్రిప్ అయి ఉండొచ్చు. సో ఇవన్నీ వాళ్ళు గుర్తుకొస్తున్నాయి అనమాట, రాత్రి అంతా అవన్నీ గుర్తొస్తున్నాయి. సో వాళ్ళకి ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. మళ్ళా ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే బాగుండు. కొంతమందికి ఏంటంటే ఇది ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైరు, ఆల్రెడీ కొంతమందికి ఈ వ్యక్తి డివోర్స్ తీసుకుంటా ఉండొచ్చు, వాళ్ళ అవతల పా వ్యక్తి ఎవరైతే ఉన్నారో వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళతో సపరేషన్లో ఉండొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి చాలా ప్రస్తుతానికి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారనమాట. దానివల్ల ఏంటంటే మీతో అయినా సరే బ్యాలెన్స్ అనేది వాళ్ళకి కుదరట్లేదు లైఫ్లో. వాళ్ళకి వేరే చాయిస్ ఉంది, the lovers card వచ్చింది కదా. సో వాళ్ళకి ఆ చాయిస్ ఉంటే కూడా మిమ్మల్నే చూస్ చేసుకుందాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో నైట్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీకు వచ్చి ప్రపోజ్ చెయ్యాలి, తన ఫీలింగ్స్ అన్నీ చెప్పాలి. కానీ మళ్ళీ ఎక్కడో ఒక్కడ చిన్న ఇదనమాట, లేదు ఇది వర్కౌట్ అయ్యేలాగలేదు, కంప్లీట్ చేసి సైకిల్ క్లోజ్ చేసేసి మూవ్ ఆన్ అయిపోతే బాగుండు. సో ఇలాగా రెండు రకాల ఆలోచనల్లో వాళ్ళు సతమతమవుతున్నారు. సో వాళ్ళ ఎనర్జీ ఏంటంటే నేను ఇంకా ఈ ఏదంటే ట్రబుల్సమ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దీన్ని వదులుకొని నేను ముందుకు వెళ్ళిపోవాలి అనేసి ఎనర్జీ. కానీ వాళ్ళ మనసు, వాళ్ళ ఫీలింగ్స్ ఏం చెప్తున్నాయంటే, లేదు లేదు నేను ఈ వ్యక్తిని చాలా ప్రేమిస్తున్నాను, సో వీళ్ళతో నాకు ఒక న్యూ బిగినింగ్ అనేది కావాలి, వీళ్ళతోని ముందుకు వెళ్ళాలి, ఒక రొమాంటిక్గా ఒక ప్యాషనేట్గా న్యూ బిగినింగ్ అయితే కావాలి అన్నట్టుగా వాళ్ళ ఇంట్యూషను, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ చెప్తున్నాయి అన్నమాట. సో కాకపోతే ఇక్కడ అన్ని చోట్ల నాకు అనిపించేది ఏంటంటే కొంచెం అగ్రెషన్ అనేది కనిపిస్తూ ఉంది. అగ్రెషన్ అంటే ఏంటంటే ఈ వ్యక్తికి కోపం, కోపం అనేది నాకు ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో ఆ కోపం ఎలాగంటే ఉన్నట్టుండి కోపం వస్తుంది, మళ్ళీ తర్వాత నార్మల్ అయిపోతారనమాట. ఆ విధంగా అక్కడ కోపం కనిపిస్తూ ఉంది, ఒక ప్యాషన్ కనిపిస్తూ ఉంది, ఒక రకమైన ఇది అట్రాక్షన్, సెక్షువల్ ఫీలింగ్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. నిన్న ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్కువగా కనిపించాయి. కాకపోతే వాళ్ళకి ఒక నేచర్తో లాస్ట్ నైట్ మేబీ వాళ్ళు ఏమన్నా గార్డెన్లో కూర్చున్నారా, లేదంటే ఒక గ్రీనరీ గ్రీన్గా ఉండే ప్లేస్లో కూర్చున్నారా, లేదంటే వాళ్ళ బాల్కనీలో కూర్చున్నారా, ఎక్కువ నాకు గ్రీనరీ నేచర్ అనేది బాగా కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు మీరంటే ఇష్టమే, కానీ వాళ్ళకి ఎలాగా అప్రోచ్ అవ్వాలి, ఈ పరిస్థితికి సమాధానం, సొల్యూషన్ ఏంటి, ఫ్యూచర్ ఎలాగా ముందుకు నడిపించాలి అనేది అయితే వీళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయి. సరే, ఇంకా చూద్దాము నిన్న లేట్ నైట్ థాట్స్ ఏంటి. నిన్న రాత్రి మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు? నిన్న రాత్రి మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు? లేట్ నైట్ థాట్స్ ఏంటి? మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి? Four of wands. నిన్న రాత్రి లేట్ నైట్ థాట్స్ ఏంటి? మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో హోప్ మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను. ఎస్, కార్డ్స్ కనిపిస్తున్నాయి. లేట్ నైట్ థాట్స్ ఏంటి spirits and angels? Five of swords. ఇంకా అనుకున్నాను ఏంటి కార్డ్ రాలేదని. Two of pentacles, king of pentacles, the world. రెండుసార్లు the world వచ్చింది, the hermit రెండుసార్లు వచ్చింది. Eight of swords and the bottom of the deck eight of pentacles. Okay, eight కూడా మీ లైఫ్లో ప్రామినెంట్ అయి ఉండొచ్చండి. ఎయిట్, నైన్, టెన్ ఈ మూడు నాకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే, సో వీళ్ళకైతే కొంతమందికి అయితే మ్యాక్సిమం మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే ఇది బ్లాకేజ్ కనిపిస్తూ ఉందండి. మీరు వాళ్ళని బ్లాక్ చేసి ఉండొచ్చు, వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీకు వాళ్ళకి థర్డ్ పార్టీ ఉందనేది కొంతమందికి తెలిసింది. సో మీరే వాళ్ళని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో మీరు బ్లాక్ చేయటం వల్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీరు ఆలోచిస్తూ ఈ రీడింగ్ చూస్తుండొచ్చు. వాళ్ళైతే బాగలేదు, వాళ్ళ పరిస్థితి అయితే అంత పెద్దగా బాగలేదు, కానీ వాళ్ళు ఏదో ఒకటి సొల్యూషన్ కోసం అయితే వెతుకుతున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో ఆర్గ్యుమెంట్ కానీ ఏదైనా, సో వాళ్ళకి ఒక ప్రెస్టేజ్ అనుకోండి, ఒక ఈగో అనుకోండి, వాళ్ళు దానివల్ల ఏంటంటే ముందుకు రాలేకపోతున్నారు. సో ఇద్దరు వ్యక్తులు కానీ ఇద్దరు రెండు విషయాలు కానీ వాళ్ళు జగులు చేస్తున్నారు. అది జాబ్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ జాబ్ అవ్వచ్చు, లేదంటే మీరు ఇంకొక పర్సన్ అయి ఉండొచ్చు. ఇద్దరు వ్యక్తులతో అయితే జగ్ జగులు చేస్తున్నారు, వాళ్ళకి బ్యాలెన్స్ లేదు. సో ఆ బ్యాలెన్స్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళ కంప్లీట్ కాన్సన్ట్రేషను వాళ్ళ డబ్బులు సంపాదన మీద, ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీద నాకు కనిపిస్తూ ఉంది. వాళ్ళు కష్టపడి ఎలాగా అనేసి ప్లాన్ చేస్తున్నారు. నేను డబ్బులు ఎక్కువగా వాళ్ళు నిన్న ఏమనుకున్నారంటే, ఎంత నేను డబ్బులు బాగా సంపాదిస్తే కనుక ఎటువంటి తప్పు అయినా సరే అది కవర్ అయిపోతుంది అన్నట్టుగా ఆలోచించారనమాట. ప్లస్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినాక నాకు ఇంకా టైం ఉంటుంది, ఆ టైం ఉండేటప్పుడు నేను నా వ్యక్తితో ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతాను, ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను, నా ప్రాబ్లం ఏంటి, నా బాధలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. కొంతమందికి ఆఫీస్లో ప్రెషర్ అయి ఉండొచ్చు, ఆఫీస్లో చాలా వర్క్ ఉండుండొచ్చు, లేదంటే బిజినెస్లో టెన్షన్, లాస్ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా రాత్రి ఆలోచించారనమాట. అసలు మీరు ఎందుకు బ్లాక్ చేశారు, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి. ఈ వ్యక్తికి ఏంటంటే ఒక స్టెబిలిటీ అనేది కోరుకుంటున్నారు. ఆల్రెడీ ఈ వ్యక్తికి మ్యారేజ్ అయి ఉండొచ్చు, సో వాళ్ళ ఫ్యామిలీతో ఉండొచ్చు, third party extra marital affair అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే మీతో ఒక బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, మీతో ఒక సెలబ్రేషను, ఒక యాక్చువల్లీ అయితే ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది మ్యారేజ్ కార్డు. సో వీళ్ళ మనసులో మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది. కొంతమంది ఏంటంటే మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారు. వా మీరేంటంటే లేట్ నైట్ ఏం ఆలోచిస్తున్నారు, కొంతమందికి డివోర్స్ వరకు వెళ్ళిపోయింది. సో మీరు ఆలోచిస్తున్నారు ముందు ఏం జరుగుతుంది, అసలు ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, నిజంగా డివోర్స్ వరకు వెళ్తుందా, లేదంటే వాళ్ళు మళ్ళీ రీకన్సైల్ అవుతారా, ఈ ఈ ఆలోచన మనసులో పెట్టుకొని రీడింగ్ చూస్తుండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే పైకి పైకి వాళ్ళు చాలా కఠినంగా ఉన్నారు, కానీ లోపలైతే వాళ్ళకి మీరంటే ఇష్టము, ప్రేమ అన్నీ ఉన్నాయి. సో మీ ఇద్దరి ఈ కనెక్షన్లో ఏంటి ఏంటంటే బ్యాలెన్స్ అనేది వస్తే మళ్ళీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అన్నీ సెట్ అవుతాయి. ఈ ఏదైతే మీ ఇద్దరి మధ్యలో ఈ బ్లాకేజ్ ఉందో, ఈ నో కాంటాక్ట్ ఉందో, ఇది కంప్లీట్ అయిపోతే కనుక మీరిద్దరు ముందుకు వెళ్ళొచ్చు, మీరిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టుగా వాళ్ళు రాత్రి రకరకాల ఆలోచనలు, ఒక పక్కేమో వాళ్ళ టెన్షన్లు, వాళ్ళ బిజినెస్ కానీ జాబ్ కానీ టెన్షన్లు, ఒక పక్క వచ్చేసి మీ గురించిన కూడా ఆలోచనలు అనమాట. ఎక్కువగా నాకు ఎర్త్ సైన్, వాటర్ సైన్ కనిపిస్తూ ఉంది. సో మా టారస్, విర్గో, కేప్రికార్న్, మళ్ళీ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అనమాట. అంటే వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, ఇవన్నీ రాశులు నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. కన్యా రాశి అయితే చాలా ప్రామినెంట్గా ఉందన్నమాట. సో మనకేంటంటే ఈ వ్యక్తికి స్టెబిలిటీ అనేది అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు ఓకే, ఆల్రెడీ వాళ్ళకి ఉన్నది, చాలా మట్టుకి వాళ్ళకి ఉంది. కానీ ఇంకా అంటే అలాగని మనకు ఉంది కదా అని కూర్చొని తింటే అన్నీ తరిగిపోతాయి కదా. సో దానికి వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. ఆ డబ్బుల్ని ఎలాగైతే వృద్ధి చేయాలా అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఒక లీడర్ అయి ఉండొచ్చు. సో వాళ్ళకి డబ్బులుగా అయితే ప్రస్తుతానికి లోటు లేదు, కానీ ఏదో ఒక ప్రాజెక్ట్ పైన, బిజినెస్ పైన వాళ్ళకి టెన్షన్ అయితే ఉంది. ఆ టెన్షన్ వల్ల మీ ఇద్దరికి మధ్యలో దూరం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు మీకు టైం ఇవ్వట్లేదు అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తిని వేరే వాళ్ళతో పట్టుకున్నారు. సో ఈ రెండు విషయాలు అయితే నాకు కనిపిస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు రాత్రి ఆలోచిస్తున్నారు ఏ విధంగా మన పరిపరి విధాలు అనమాట. వాళ్ళ ఆలోచనలు చూసారంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో ఉన్నాయి. ఎలాగా నేను మళ్ళీ నా పర్సన్ కాంటాక్ట్ అవ్వాలి, ఎలాగ మళ్ళీ మేమిద్దరం ప్యాచప్ అవ్వాలి, ఎలాగ బ్యాలెన్స్ తెచ్చుకోవాలి ఈ కనెక్షన్లో అన్నట్టుగా వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. లాస్ట్ నైట్ అయితే లేట్ నైట్ థాట్స్ అంటే ఇలాగ ఉన్నాయన్నమాట. అంత పెద్ద స్టేబుల్ థాట్స్ అయితే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా పరిపరి విధాలుగా ఉన్నాయి. సరే, మనము ఈ పరిస్థితుల్లో మనకి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్కి వాళ్ళ పర్సన్కి ఉండే ఈ లవ్ కనెక్షన్ ఏదైతే ఉందో దానికి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Abundance, it's up to you, communicate clearly. Okay, so మీకంటే ఫ్యూచర్లో చాలా బాగుంది, అబండెన్స్ అనేది ఉంది ఈ కనెక్షన్లో, పీస్ఫుల్ రెజల్యూషన్ కూడా వస్తుంది అనేసి బాటమ్ ఆఫ్ the డెక్లో ఉంది. కాకపోతే ఏంటంటే అది మీ మీ చేతిలో ఉంది. ఈ అబండెన్స్ అనేది మీరు ఎలాగా తెచ్చుకోవాలి, ఎలాగ రాబట్టుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే ముళ్ళు పైన అరిటాకు కానీ పడిందంటే దాన్ని ఎలా ఎంత కేర్ఫుల్గా బయటికి తీయాలి. ఆ విధంగా మీరు ఏ సమస్యలో అయితే ఇరుక్కున్నారో ఆ సమస్య నుండి బయటపడాల్సిన అవకాశం మీ చేతిలోనే ఉంది. It's up to you. మీరు ఎలా చేయాలనుకుంటున్నారు అనేది, ఈ అబండెన్స్కి మీరు ఎలా రీచ్ అవ్వాలనుకుంటున్నారు అనేది మీ చేతిలో ఉంది. దానికోసం మీరు కమ్యూనికేట్ క్లియర్లీ, పీస్ఫుల్ రెజల్యూషన్ అయితే వస్తుంది మీ ఇద్దరి మధ్యలో. కాకపోతే దానికి మీరు ఓపెన్గా మాట్లాడాలి. మీ మీరు ఇలా బ్లాక్ చేసి కూర్చుంటే అవ్వదు కదా. మీరు మీ మనసులో ఏముంది, మీ ప్రాబ్లం ఏంటి, మీ టెన్షన్ ఏంటి, ఇవన్నీ అది వాళ్ళకు కూడా వర్తిస్తుంది, వాళ్ళు కూడా మీకు అదే చెప్పాలి. సో ఇది ఇద్దరికీ కూడా క్లియర్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఉంటే కనుక ఈ కనెక్షన్ అయితే బాగుంది, అబండెన్స్ ఉంది, ఫ్యూచర్లో గ్రోత్ ఉంది, డబ్బులకి లోటు లేదు, ఏంజల్స్ అనేది వాళ్ళు బ్లెస్ చేస్తున్నారు మిమ్మల్ని, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఏంటంటే మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎంత తెలివిగా అది ఈ పరిస్థితిని చక్కదిద్దుకుంటారు అనేది మీ చేతిలో ఉంది. It's up to you. Okay, so ఇవి ఏంజల్స్ యొక్క మనకి గైడెన్స్ అనమాట. ఓకే, అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. ముఖ్యంగా నా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో మన టారో కోర్స్ అనేది ఇలాగే కొనసాగాలి, అందరూ మంచి టారో రీడర్స్ అవ్వాలి అని చెప్పేసి, మంచి మనుషులుగా మా మన సమాజంలో ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you so much. Bye.